భర్త యొక్క సేవ చేయటం స్త్రీల యొక్క పరమధర్మం. మీరు ఇక్కడికి వచ్చారేంటి రాత్రి టైంలో ఇలా పరీక్షిస్తారు. అలా ఇంకా రకరకాలుగా అహం హి సర్వభూతానాం ఆదిరి అంత, గోపకులకి నేను భగవంతుడిని అని చెప్పి చెప్తారు. నేను భగవంతుణ్ణి, నేను సమస్త జగత్కి నాయకుణ్ణి, నా దగ్గరికి ఇలా వచ్చారేంటి మీరు, ఒక సాధారణ వ్యక్తిలాగా నన్ను భావించి, తప్పు కదా, తప్పు కదా, భగవంతుడి దగ్గరికి ఇలా రావచ్చా అని చెప్పి పలు విధాలుగా వాళ్ళకి రకరకాలుగా రకరకాల మాటలతో పరీక్ష. ఇలా ప్రహ్లాద మహారాజును కూడా ఎన్నో రకాలుగా, పృథు మహారాజుని, ప్రహ్లాద మహారాజుని అందరిని పరీక్షిస్తారు ఆయన. వరం కోరుకో అంటారు. ప్రహ్లాద మహారాజుని ఏమంటారు? వరం వృణీష్వ భద్రం తే కామపూర్వోస్మ్యహం, ఏం కావాలో కోరుకో, అది పూర్తి చేస్తాను నేను నీ కోరికల్ని ఈరోజు. వరంచ మత్కంచన మానవేంద్ర వృష్ణి వృష్ణీశ్వ, మహారాజా, పృథు మహారాజా కోరుకో. ప్రహ్లాద ఇద్దరిని పరీక్షిస్తారు ఆయన. తెలుసు ఆయన యొక్క శుద్ధ భక్తులు, శుద్ధ భక్తులు మోక్షాన్ని ఇచ్చినా కూడా కోరుకోరు, ఇంకా భౌతిక సంపదనిస్తే ఎందుకు కోరుకుంటారు చెప్పండి. అన్నీ తెలిసి కూడా ఆయన అలా పరీక్షిస్తూ ఉంటారు. అలా ఇప్పుడు ఇక్కడ అర్జునుడిని పరీక్షిస్తున్నారు ఆయన. ఏంటి అసలు మనడు ఎలా ఉంటాడు, సో క్రోధంలో విచక్షణ కోల్పోతాడా లేదా? అలా గురువులు కూడా పరీక్షిస్తూ ఉంటారు భక్తుల్ని, తన యొక్క శిష్యుల్ని. శుకదేవ గోస్వామి కూడా అంతే, పరీక్షిత్ మహారాజుని కూడా పరీక్షిస్తారు. ఐదవ స్కందం అంతిమ భాగంలో నరకాల గురించి మొత్తం చెప్తే ఇలా ఇలా ఇరవై ఎనిమిది నరకాలు ఉంటాయి, ఉబ్బి పాకం మనం అందరం ఒకసారి చర్చించుకున్నాం. ఇలా అనేక రకాలైనటువంటి రకాల్లో యాతనలో చెప్పినప్పుడు విన్న తర్వాత పరీక్షిత్ మహారాజుకి హృదయం ద్రవించిపోతారు, ద్రవించిపోతుంది అనమాట. అయ్యో ఎంత భయంకరమైనటువంటి శిక్షల పాపాలకి, ఇలాంటి పాపాల నుంచి బయటకు వచ్చేది విధి మార్గం ఏంటి అని చెప్పి అడిగితే శుకదేవ గోస్వామి ఏం చెప్పారు తెలుసా?
ప్రాయశ్చిత్తం చేసుకోండి, ప్రాయశ్చిత్త కర్మలు చేయాలి, పాపకర్మలకి ప్రాయశ్చిత్త కర్మలే సరైనటువంటి సమాధానం అని చెప్పి ఆయన చెబుతారనమాట. కానీ ప్రాయశ్చిత్త కర్మలు సరైనటువంటి సమాధానం కాదు. ప్రాయశ్చిత్తం చేస్తే పాపానికి, ప్రాయశ్చిత్తం వల్ల పాపం చేసేటువంటి ప్రవృత్తి అయితే పోదు కదా. పాపం పోతుంది కానీ పాపం చేసే ప్రవృత్తి పోదు. ఆ పాపం చేయాలి అనేటువంటి ఆ కోరికలు ఏవైతే ఉంటాయో అవి పోవు. అప్పుడు ఏం చెబుతారు, మళ్ళీ జ్ఞాన మార్గాన్ని అవలంబించాలి అని చెప్పి చెప్తారు. ఇంకా ఏం చెబుతారు అంటే, అలా సూటిగా చేస్తే సమస్త పాపాలు, అవిద్య, అవిద్యతో పాటు కూటం, బీజం, ప్రారబ్ధం, అప్రారబ్ధం అన్ని రకాల పాపాలు వెళ్ళిపోతాయి అని చెప్పి సిద్ధాంతం. సిద్ధాంతాన్ని చెప్పకుండా పరీక్షిత్ మహారాజుని టెస్ట్ చేయడం కోసం ప్రాయశ్చిత్త కర్మ చేయండి పాపం పోవడానికి అని చెప్పి ప్రథమంగా చెప్పారు. అది విన్న తర్వాత పరీక్షిత్ మహారాజు వెంటనే అడుగుతారు, ఇదేంటి ఇట్లా చెప్తున్నారు మీరు, ప్రాయశ్చిత్త కర్మలు చేయడం వల్ల ఉపయోగం ఏముంది, మళ్ళీ పాపం చేస్తారు కదా, ఏనుగు స్నానం లాంటిది అనమాట. అలా గురువు శిష్యుణ్ణి పలు విధాలుగా పరీక్షిస్తూ ఉంటాడు అన్నమాట. సో శిష్యుడు బుద్ధిమంతుడై గురువు చెప్పేటువంటి మాటలు పరీక్షించడం కోసమా లేకపోతే వాస్తవమా అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఆ మాత్రం బుద్ధి మనకి. పరిహాసం ఆడుతున్నాడా అంటే పరిహాసం కాదు, పరీక్షిస్తున్నాడు గురువు. అంటే శిష్యుల్లో ఎంత సామర్థ్యం ఉంది, బుద్ధి బుద్ధి సామర్థ్యం. అలాగే శుకదేవ గోస్వామి పదకొండవ స్కందంలో కూడా మళ్ళీ పదకొండు కదండి పన్నెండవ స్కందం అంతా చెప్పేసి భక్తి గురించి ఎంతగా పొగిడి చివరిలో అంటారు, బ్రహ్మజ్ఞానం ఉపక్షిప్య. బ్రహ్మజ్ఞానం గురించి మళ్ళీ పొగుడుతారు లాస్ట్. చూడండి, పన్నెండు స్కందాలు చెప్పి లాస్ట్లో అంటారు బ్రహ్మజ్ఞానం గొప్పది అని.
అంటే తను చెప్పింది భక్తి, ఆ పరీక్షిత్ మహారాజుకి భక్తి పైన ఎంత నిష్ట కలిగింది అని చెప్పి పరీక్షించడం కోసం అలా చెప్తారనమాట. స్పష్టంగా మనకు తెలుస్తుంది ఆ యొక్క పరీక్షితుడి యొక్క భక్తి నిష్ఠ, భక్తి పట్ల ఆయనకి ఎంత నిష్ఠ ఉంది అని పరీక్షించడమే ఉద్దేశం. లేకపోతే పన్నెండు స్కంధాల్లో భక్తిని వివరించి అంతగా పొగిడి లాస్ట్లో మళ్ళీ బ్రహ్మజ్ఞానం శ్రేష్టం అని చెబుతారా? మాయావాదులు కూడా ఇది సరదాగా ఉండిద్ది అనమాట. అబ్బా, భక్తి కంటే బ్రహ్మజ్ఞానమే లాస్ట్కి చెప్పారు శ్రేష్టం అని. కానీ అక్కడ వాస్తవంగా ఏ ఉద్దేశంతో చెప్పారో మనకి తెలియదు. అందుకని భాగవతం అందరికీ తెలియదండి, భాగవతం యొక్క మూల ఉద్దేశం. సో అయితే ఇలా అర్జునుడిని పరీక్షించగా సఫలమే, ఓడి అర్జునుడు విఫలుడు కాల ఈ పరీక్షలో, చంపల. ముచ్యుతాం ముచ్యుతామేష బ్రాహ్మణో నితరాం గురు ఉవాచ చ అసహంత్యస్య బంధనాయనయం సతి ముచ్యతాం ముచ్యతాం ఏష బ్రాహ్మణు నితరాం గురు. సో ఆయన చంపలేదు. ఆ తర్వాత ద్రౌపది గారిని అడుగుతారు అనమాట, అమ్మా మీ కొడుకులు, మీ యొక్క కన్న కొడుకులు, తన యొక్క ఐదుగురు కుమారులు చంపాడు కాబట్టి ఇతన్ని ఏం చేద్దాం, మీరేమంటారు చెప్పండి అని తను అడగక వామ స్వభావం కలిగినటువంటి ఎంతో కన్న కొడుకుల్ని కోల్పోయినప్పటికీ బుద్ధి విచక్షణ కోల్పోలే ఆమె. తను అంటే అవును చంపేసేయండి అని ఏం అనలా, వదిలేసేయండి, చాలా గొప్ప మాటలు మాట్లాడుతున్నారు అనమాట. సో న్యాయబద్ధమైనటువంటి, ధర్మబద్ధమైనటువంటి, కరుణతో కూడినటువంటి మహత్తరమైనటువంటి మాటలు మాట్లాడుతారు. వదిలేసేయండి వీటిని, ముచ్చుతాం ముచ్చుతాం. ఎందుకంటే ధర్మం ఏంటి అంటే బ్రహ్మ బ్రాహ్మణుడు బ్రహ్మబంధువు అయినటువంటి బ్రాహ్మణుడిని చంపకూడదు, అది న్యాయం కాదు, అది ధర్మం కాదు. న్యాయం ఏంటి కాదు అంటే వాళ్ళ నాన్న నుంచే కదా అర్జునుడు అస్త్రశస్త్రాలని నేర్చుకుంది, కాబట్టి గురువు గారి కొడుకుని చంపడం న్యాయం కాదు. మళ్ళీ కరుణ, అసలుకే భర్తను కోల్పోయింది కృపి, అశ్వత్థామ వాళ్ళ అమ్మ కృపి. భర్తను కోల్పోయి ఇప్పుడు కేవలం కొడుకు పైన ఆధారపడింది. అట్లాంటి స్థితిలో అలాంటి నిస్సహాయ నిస్సహాయురాలైనటువంటి వాళ్ళ తల్లి అంటే గురువు గారి పత్ని, గురుపత్ని. సో ఇప్పుడు పుత్రుడిని కూడా కోల్పోతే తన యొక్క జీవితం అనేది ఇంకా దుర్భరం అవుతుంది. కాబట్టి ఇతన్ని చంపొద్దు అని చెప్పి కరుణ, తన యొక్క కరుణని చూపిస్తుంది. ధర్మం, న్యాయం, కరుణ. ఇంకా నాకు నేను కొడుకులను కోల్పోయి ఎంతో బాధపడుతున్నాను, కాబట్టి పుత్ర వియోగం అనేది ఏ తల్లికైనా చాలా కష్టంగానే ఉంటుంది అని చెప్పి ఎదుటి తన ఎదుటి వాళ్ళ కష్టాలను తన కష్టాలుగా భావిస్తుంది అనమాట. అలాంటి మాటలు మాట్లాడింది తను. మహోత్తరమైనటువంటి మాట. ఇప్పుడు ఈ బ్రాహ్మణుల్ని బ్రాహ్మణుని కనుక చంపితే క్షత్రియుడు ఒక బ్రాహ్మణ వర్గం అంతా మళ్ళీ బయలుదేరి వస్తుంది. ఈ క్షత్రియులు బ్రాహ్మణులు చంపడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే శాస్త్రాన్ని అనుసరించి బ్రాహ్మణుల్ని ఎవరు చంపకూడదు. ఆ తప్పు చేసినా సరే దండించాలి, కానీ చంపకూడదు. బ్రాహ్మణ అవధ్య, బ్రాహ్మణుడు వధించకూడదు. ఒకవేళ వధిస్తే ఏమవుతుంది? బ్రాహ్మణ వర్గం వర్గం ఉప్పినై క్షత్రియ వర్గం పైన పడుతుంది. అప్పుడు రెండు వర్గాల మధ్య వర్గభేదం ఏర్పడి గొప్ప నాశనానికి కారణమవుతుంది ఈ తీర్పు. అందుకని మహోత్తరంగా చెబుతుంది అనమాట, గొప్ప వినాశనం వస్తుంది కాబట్టి చంపొద్దు ఇతన్ని. సో ఇలా ఎంతో గొప్ప మాటలు మాట్లాడినటువంటి ద్రౌపది యొక్క మాటలకి ఏకీభవిస్తారు ధర్మరాజు గారు, నకులుడు, ఇంకా సహదేవుడు, అర్జునుడు, కృష్ణ భగవానుడు అందరూ. కృష్ణ భగవానుడు చంపు చంపు అన్నారు అర్జునుడిని. ఇప్పుడు ఈ మాటలు విని అందరూ సో ఏకీభవిస్తే తను కూడా ఏకీభవించారు. అంటే కృష్ణుడికి ఏమిటి పార్టీ ఏం లేదు, ఆయన ఎవరి పక్షంలోనూ ఉండరు. సమయస్ఫూర్తి ఆయన చేయాల్సింది చేస్తూ ఉంటారు, అందరినీ టెస్ట్ చేస్తూ ఉంటారు. సో అయితే ఒక్కళ్ళ మటుకి ఊరుకోలా. ఎవరు? భీమసేనుడు. ఏంటి ఇతను వదిలేది? వదిలేది లేదు. తత్రాహమర్షితో భీమస్తస్య శ్రేయాన్ వదస్మృత న భర్తుర్నాత్మనశ్చార్ధే యోహన్ సుప్తాన్ శిశూన్ వృథా.
భీమసేనుడు క్రోధం ఎక్కువ, అన్యాయాన్ని సహించలేడు. నిద్రపోయేటువంటి చిన్న పిల్లల్ని వీడు చంపేశాడు అన్యాయంగా, వ్యర్థం. ఎందుకంటే యుద్ధం అయిపోయింది ఆల్రెడీ. ఆ కేవలం వాళ్ళని చంపడం వల్ల ఒరిగేటువంటి లాభం ఏమీ లేదు. దుర్యోధనుడు కూడా తిడతాడు అశ్వత్థాముని ఈ వార్తను తీసుకుని వెళ్తే, వరి దుర్మార్గుడా, బుద్ధిహీనుడా, ఏంట్రా నువ్వు చేసింది, నాకు ఆనందం ఎలా కలిగింది, నా కౌరవ వంశాన్ని నాశనం చేసావుగా అంటాడు. చూసారా? అంటే కౌరవులు ఈ కురువంశం ఇంకా కంటిన్యూ చేయడానికి ఎవరు లేరు, అందరు చనిపోయారు. ఈ యొక్క ఐదుగురు పిల్లలే ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు చంపేస్తే ఇంకా కురువంశం అంతా ఇంకా అంతమైపోతుంది. దుర్యోధనుడు కూడా ఆ కురువంశీయుడే కాబట్టి కనీసం ఈ ఐదుగురు పిల్లల ద్వారా కురువంశం అనేది ముందుకు సాగుతుంది అనుకుంటే వాళ్ళని చంపేశాడు వీడు, ఓయి భ్రష్టుడా అని చెప్పేసి తిడతాడు అనమాట. దానివల్ల ఆయనకి ఏం ఆనందం కలగల, బాధతోనే చనిపోతాడు దుర్యోధనుడు. అయితే ఎటువంటి లాభం లేకుండా ఇట్లా చంపేశాడు వీడు, వీడిని చంపేసేయాలి అని భీముడైతే అశ్వత్థామని చంపేయాలి అని అంటాడు. నిశమ్య భీమగదితం ద్రౌపద్యాశ్చతుర్భుజ ఆలోక్య వదనం సత్యూర్ ఇదమా సన్నివా. ఆ స్థితిలో శ్రీకృష్ణ భగవానుడు అందరినీ చూస్తున్నాడు. ఇలా భీమసేనుణ్ణి చూశాడు. అక్కడ యుధిష్ఠిర మహారాజు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది, అర్జునుడు. ఇప్పుడు యాక్షన్ తీసుకోవాల్సింది అర్జునుడు, ఎందుకంటే పట్టుకొచ్చింది తనే కదా. చంపడమా లేదా ఫైనల్ డెసిషన్ అర్జునుడు తీసుకోవాలి. ఇప్పుడు సమస్య ఏంటి, ఒకవైపు భీముడేమో చంపేద్దాం అంటున్నాడు, అక్కడ మన ద్రౌపది మాత ఇది ధర్మం కాదు, న్యాయం కాదు చంపడం అనేది. సో మనం కరుణ అనేది కలిగి ఉండాలి. అయ్యో పాపం, కృప యొక్క దుఃఖం మన దుఃఖం లాంటిదే, నా దుఃఖం లాంటిదే, పుత్రహీనం అయితే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. ఇప్పుడు కనుక ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటే బ్రాహ్మణుని చంపేస్తే గొప్ప అనర్థం ఏర్పాట్లిద్ది రాబోయే రోజుల్లో అని చెప్పి తను చెప్తుంది. దాన్ని అందరూ ఏకీభవించి ఆమె పక్షాన్ని వెళ్ళిపోయారు అందరూ.
మళ్ళీ ఇంకో సైడ్ ఇంకో వైపు ఏమో మన అర్జునుడు ఏమన్నాడు? శపథం చేశాడు కదా ఆయన, ద్రౌపది ఈ అశ్వత్థామ యొక్క తలను నరికి తీసుకొస్తాను, దానిపై నుంచొని నువ్వు అంత్యక్రియలు అయిన తర్వాత నీవు స్నానం చెయ్యి, వీడి యొక్క శిరస్సుపై నిలబడి. చూడండి, క్షత్రియుల యొక్క క్రోధం అలా ఉంటుందన్నమాట. తలలు నరికి తలలపై నుంచొని స్నానాలు చేస్తారంట. అలాంటి క్షత్రియులు ఇప్పుడు ఈ లోకంలో కరువు అయిపోయారు. అంత చచ్చుబడిపోయినటువంటి క్షత్రియులే. ఇప్పుడు ఉండేటువంటి క్షత్రియులు అంటే నాయకులు, మన రాజకీయ నాయకులు ఎలా ఉంటారు? ఏమైనా సమస్య వస్తే వాళ్ళు అందరికన్నా ముందర పారిపోయేది. వీరోచితమైనటువంటి ఆలోచనలు లేవు, అన్ని కుటిలమైనటువంటి ఆలోచనలు, ప్రజలు రక్షించేటువంటి స్వభావమే లేదు. అయితే ఇప్పుడు మరి ఏం చేయాలి అర్జునుడు? ఒకవైపు ఏమో శపథం చేశాడు తల తీసుకొని వస్తానని, ఇంకోవైపు ఏమో భీముని చంపేయమంటున్నాడు, మరోవైపు వీళ్ళందరూ వద్దంటున్నారు. చంపాలా వద్దా? మీరేం చేద్దాం అనుకో? ఇంకోటి ఏంటి న్యాయం? ఆతతాయి ఉదాహరణ, బ్రాహ్మణుడి యొక్క కుమారుడు బ్రహ్మబంధువు అయినప్పటికీ, పతితుడైన బ్రాహ్మణుడు అయినప్పటికీ చంపకూడదు. ఆతతాయిని చంపాలి. ఆతతాయి కదా, సో ఆయుధాలతో ప్రహారం చేశాడు కదా పిల్లల పైన, చంపేశాడు కదా, కాబట్టి ఆతతాయి, ఆతతాయిలందరూ చచ్చి చంపేసేయచ్చు. బ్రాహ్మణుడు బ్రహ్మబంధు చంపకూడదు, బ్రహ్మబంధువు, ఇది ధర్మం. మరేం చేయాలి మీరు చెప్పండి? చంపుదాం వద్దా? అట్లాంటి మాటలు విన. ఇంకోటి, అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు తల తీసుకొని వస్తాను. ఇంకొక వైపు భీమసేనుడికి అసంతుష్టిని, అప్రిమే అప్రియాన్ని కలిగించకూడదు. ఇంకోవైపు ఈ పాంచాలి, ద్రౌపది మరియు మిగతా వారందరికీ కూడాను ప్రియాన్ని కలిగించాలి. చాలా క్లిష్టమైన పరిస్థితి. చంపితే వాళ్ళందరూ బాధపడతారు, ద్రౌపదితో పాటు మిగతా వారు పాండవులు, భీముడు తప్ప. చంపకపోతే భీముడు బాధపడతాడు, ఎందుకంటే భీముడు చంపాయి శైలేని అంటున్నారు. ఆతతాయి చంపబడదు, చంపొచ్చు, ఆతతాయిని చంపాలి ధర్మాన్ని అనుసరించి. బ్రహ్మబంధువుని చంపకూడదు. అర్జునుడు స్వయంగా ఏం చెప్పాడు? తల నరుక్కొని తీసుకొని వస్తానన్నాడు, శపథం చేశాడు.
మరి సమస్య చాలా జటిలంగా తయారైంది. నిర్ణయం ఎలా తీసుకోవాలి మరి? సో సమయస్ఫూర్తి, వివేచన, బుద్ధి, జ్ఞానం మనకి ఎంతో ముఖ్యం. శాస్త్రాన్ని అనుసరించి నిర్ణయం తీసుకోవాలి. సో కాబట్టి అర్జునుడు ఒక తెలివైనటువంటి మార్గాన్ని ఎంచుకున్నాడు. మంచి మార్గం, అందరికీ ఆనందాన్ని కలిగించేది. చంపినట్టే కానీ చంపనట్టు. అశ్వత్థామకి తన యొక్క శిరస్సు పైన ఒక మణి ఉంటుందన్నమాట. అర్జున సహస అగ్నాయ హరేర్హర్దమథాసీన మణిం జహారమూర్ధన్యం ద్విజస్య సహ మూర్ధజం. ఆయన పుట్టుకతోనే ఒక దివ్యమైనటువంటి మణిని కలిగి ఉంటాడు అశ్వత్థాముడు. ఇప్పుడు ఏం చేశారు ఆయన అర్జునుడు? శిరస్సు పైన ఏదైతే ఉంటే దాన్ని కూడా శిరస్సే అంటారు. రిక్షా పైన కూర్చున్నటువంటి రిక్షా వాడిని కూడా మనం ఏమంటాం? ఏ రిక్షా రారా అని అంటామా లేదా? రిక్షా పైన కూర్చున్నటువంటి వ్యక్తిని కూడా రిక్షా అని అంటామా లేదా? అలాగే తల పైన ఉన్నటువంటి ఈ మణిని కూడా తలనే అంటారు. కాబట్టి మణిని నరికితే తల నరికినట్టే, ఎందుకంటే మణి కూడా తలే కాబట్టి. లాజిక్. అది జుట్టుతో పాటు ఈ యొక్క మణిని ఆయన పెరికేస్తారు కత్తితో. అంటే మణి ఇప్పుడు ఏంటి, శిరస్సు పైన ఉంది కాబట్టి అది కూడా శిరస్సే. రిక్షా పైన ఉన్నటువంటి వ్యక్తి రిక్షా అయినట్టే, ఓ రిక్షా రారా అని అంటాం కదా. సో మణిని నరికేశాడు అంటే తల నరికేసినట్టు జుట్టుతో పాటు. సో సహమూర్ధజం అంటే జుట్టుతో పాటు తల నరికేసినట్టే. అంటే ఎంతో అపమానం అన్నమాట. బ్రహ్మబంధువుకి అపమానమే మరణం, బ్రాహ్మణుడికి. ఒక్క నిమిషం ఉండండి. ఆపు ఆపు. వాక్యమని.